అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా ప్రతి మనిషి కూడా నలుగురిలో వెళ్ళినప్పుడు అందరూ వారిని గౌరవించాలని కోరుకుంటాడు. అందుకోసమే మంచి బట్టలు ధరిస్తాడు, మంచి సువాసన ద్రవ్యాలను వినియోగిస్తాడు. అందులో భాగంగానే నేను మస్జిద్ యొక్క ఇమాముగా పద్దెనిమిది సంవత్సరాలు ఇంచుమించు పనిచేశాను. అందులో పదిహేడు సంవత్సరాల నుంచి నేను ఈ సువాసన ద్రవ్యాల యొక్క వ్యాపారం చేస్తున్నాను. అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల అనేక మందికి నేను కొరియర్ ద్వారా ఈ సువాసన ద్రవ్యాలను పంపుతూ ఉంటాను, వారికి చేరవేస్తూ ఉంటాను. ఈ మధ్య కొన్ని సుగంధ ద్రవ్యాలు అల్హమ్దులిల్లా మన దగ్గర ఎలా వచ్చాయంటే, ఒక సుగంధ ద్రవ్యము ఒక రోజు ఉంటే, మరొక సుగంధ ద్రవ్యం రెండు రోజులు ఉంటే, మరొక సుగంధ ద్రవ్యం మూడు రోజులు ఉంటే, మరొక సుగంధ ద్రవ్యము బట్టలు ఉతికినా అదే సువాసన వస్తుందని చెప్పి మన దగ్గరికి ఎవరైతే సుగంధ ద్రవ్యాలు కొనుక్కునేందుకు వస్తారో వారు చెప్పినటువంటి మాటలు ఇవి. సోదరులారా, సోదరీమణులారా, సుగంధ ద్రవ్యాలు రాసుకొని మనిషి బయటకు వెళ్ళడం అనేది ఒకటి గౌరవం వస్తుంది. రెండోది ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా చూస్తే అది సున్నతు, అది సున్నత్ అని చెప్పి కనుక వినియోగిస్తే పుణ్యం వస్తుంది. నా దగ్గర కొద్దిమంది ఇలా కూడా ఉన్నారు. అల్హమ్దులిల్లా, మౌనిక చెల్లని వాళ్ళ అక్కకి గిఫ్ట్గా ఇస్తే రిజ్వానా చెల్లి వాళ్ళ భర్తకి గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే కొందరు వాళ్ళ స్నేహితులకు గిఫ్ట్లు ఇస్తుంటారు. ఈ గిఫ్ట్ బాటిల్స్ వేరుగా ఉంటాయి అల్లాదే వల్ల. ఏది ఏమైనప్పటికీ మన దగ్గర ఉండే ఈ రోలాన్ అత్తర్స్ ఏవైతే ఉంటాయో ఇవి చాలా లాంగ్ లాస్టింగ్, అంటే ఎక్కువ సమయం ఉంటాయి, అలాగే మంచి సువాసన కలిగి ఉంటాయి అల్లాదే వల్ల. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మన యొక్క సుగంధ ద్రవ్యాలను రప్పించుకోవాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.